నమస్తే అందరికీ. మనందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క different styles of food habits ఉంటాయి. వాటిలో మనకి ఇప్పుడు దొరికే ఫుడ్స్లో ఆల్రెడీ కల్తీ ఇవన్నీ ఉండడం ఎక్కువ అండ్ సహజంగా ఉంటున్నాయి. సో మెయిన్గా మన హెల్త్ని అలాగే Weight management చేసుకోలేకపోవడానికి ఎఫెక్ట్ అయ్యే కొన్ని ఫుడ్స్ ఉన్నాయి. మెయిన్గా ఇవి 15 టైప్స్ ఉన్నాయి. సో వీటిని తెలుసుకొని వీటిని ఏ విధంగా తీసుకోవాలో ఆ విధంగా తీసుకుంటే మన Health అండ్ వెయిట్ రెండింటిని కంట్రోల్ చేసుకోవచ్చు. అవేంటో చూసేద్దాం, వచ్చేయండి. మొదటిగా sugar, salt, alcohol, coffee, tea, smoking, tobacco, oily foods and cholesterol, fried foods, adulterated foods, foods spoiled by microorganisms, chemical additives in foods, then pesticides used foods, then how food habits should be. These all are very important for weight loss and as well as good health. So ఇందులో మొదటిది షుగర్ గురించి నేను చాలా అప్డేట్స్ చేశాను, తప్పకుండా అన్ని వీడియోస్ చూడండి. If you like, please subscribe and watch.